హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. Eid special sheerkurma ఏ విధంగా చేసుకోవాలో చాలా సింపుల్ వేలో చూపిస్తాను రండి. చల్లారిన తర్వాత కూడా ముద్దగా అవ్వకుండా మరీ లూజ్గా కాకుండా ఏ విధంగా చేసుకోవాలో పక్కా కొలతలతో చూపిస్తాను రండి. రండి మరి మౌత్ వాటరింగ్ సూపర్ టేస్టీ షీర్ కుర్మాని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Ramzan మాసంలో మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి ఈ సేవియాన్. దీనినే సన్నటి సేమియా అని కూడా అంటారు. ఇది ఈ విధంగా చుట్టలు చుట్టలుగా కానీ స్ట్రైట్ స్టిక్స్లా కానీ దొరుకుతుంది. దీనిని ఈ విధంగా క్రష్ చేస్తున్నట్టుగా తీసుకోండి. నేను తీసుకున్న ఈ సేవియాన్ 1 కప్పు వరకు ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు గీ వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులో మనం ముందుగానే కట్ చేసి రెడీగా పెట్టుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేయించుకోవాలి. ఫస్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఖర్జూరా ముక్కలు వేసుకోండి. వీటిని కాస్త ఫ్రై చేసిన తర్వాత కట్ చేసుకున్నటువంటి బాదం జీడిపప్పు ముక్కల్ని కూడా వేసుకొని వీటిని కూడా కాస్త ఫ్రై చేయండి. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కిస్మిస్, పంపుకిన్ గింజలు, అలాగే పిస్తా గింజల్ని కూడా వేసుకొని వీటిని కూడా చక్కగా ఫ్రై చేయండి. ఇందులోకే చివరగా చిరంజి గింజల్ని కూడా వేసుకొని అన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని నెయ్యితో సహా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి 1 లీటర్ వరకు పాలను తీసుకోండి. చిక్కటి పాలను తీసుకున్నారు అంటే మన రెసిపీ చాలా కమ్మగా ఉంటుంది. ఈ పాలు నేను ఆల్రెడీ మరిగించినవే తీసుకున్నాను కాబట్టి ఒక్క పొంగు వచ్చే వరకు వెయిట్ చేశాను. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి సేవియాన్ని వేస్తున్నాను. ఈ సేవియాన్ని నేను మళ్ళీ ఫ్రై చేయట్లేదండి. ఆల్రెడీ రోస్టెడ్ సేవియాన్ని తీసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా మరుగుతున్న పాలలో వేస్తున్నాను. మీరు రోస్ట్ చేయనివి తీసుకున్నట్లయితే నేతిలో 2 మినిట్స్ పాటు రోస్ట్ చేసిన తర్వాత పాలల్లోకి యాడ్ చేసుకోండి. ఈ సేవియాన్ చాలా త్వరగానే ఉడికిపోతాయండి. కేవలం 1 మినిట్ పాటు ఉడికిస్తే సరిపోతుంది. 1 మినిట్ పాటు సేవియాన్ ఉడికిన తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు షుగర్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని చక్కెర కరిగిపోయే వరకు ఒకసారి చక్కగా కలుపుకోండి. మనం వేసిన షుగర్ చక్కగా కరిగిపోయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ నేతితో సహా ఇందులోకి యాడ్ చేసుకోండి. అలాగే కండెన్స్డ్ మిల్క్ కూడా వేస్తున్నానండి నేను. ఇది 1 టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. ఇది వేయడం వలన మన సేవియానికి చక్కని రుచితో పాటు చిక్కదనం కూడా వస్తుంది. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ కానీ లేనట్లయితే మిల్క్ పౌడర్ కానీ పచ్చికోవా కానీ కాస్తంత యాడ్ చేసుకోండి. చాలా కమ్మటి రుచి వస్తుంది. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మరిగించారు అంటే మన sheerkurma రెసిపీ రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని కాస్త సెట్ అవ్వనివ్వండి.
నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, గట్టిగా అవ్వకుండా లూజ్గా అవ్వకుండా చక్కటి కన్సిస్టెన్సీతో ఏ విధంగా వచ్చిందో. మీరు కూడా ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ మనం హాట్గా సర్వ్ చేసుకున్నా లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా సర్వ్ చేసుకున్నా ఎలాగైనా సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.